భవన నిర్మాణ కార్మికులకు సరైన అడ్డా లేక ఇబ్బందులకు గురవుతున్న కార్మికులు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రం దినదిన అభివృద్ధి చెందుతున్న దృష్ట్యా మండల కేంద్రానికి భవన నిర్మాణ కార్మికులతో పాటు దినసరి పనులకు చేసుకునే అనేక మంది కూలీలకు ప్రత్యేకంగా ఒక స్థలం అంటూ లేకపోవడంతో ఇబ్బందులకు పడుతున్నారు. అదేవిధంగా కేంద్రంలోని స్థానిక అన్నారానికి వెళ్లే చౌరస్తాలో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు ఆ చౌరస్తాలో కూలి పని కోసం గుంపులు గుంపులుగా ఉంటూ కూలీ పనుల కోసం ఎదురు చూస్తూ అక్కడ ఉండడంతో అటుగా వచ్చే ద్విచక్ర వాహనదారులకు, స్కూల్ బస్సులకు, ఇతరత్ర వాహనదారులకు ఇబ్బంది పడడం జరుగుతుంది. కూలీలకు సరైన పని అడ్డా లేకపోవడంతో వారు అనేక ఇబ్బందులకు గురవుతూ చౌరస్తాలో నిలవడంతో వచ్చిపోయే వాహనాల వల్ల జరిగిన కొన్ని సందర్భాల్లో గాయాల పాలవడం జరిగిందని పలువురు స్థానిక కూలీలు చెప్తూ, ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి రోజువారీ కూలీలకు వెళ్లే కార్మికుల కోసం ఒక అడ్డాను ఏర్పాటు చేయాలని పలువురు ప్రజలు, కూలీలు అధికారులను కోరుచున్నారు.